అందరికీ నమస్కారం అండి. ఈ రోజున ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి ముఖ్య కారణం, గంగాధర నెల్లూరు కాన్స్టిట్యున్సీకి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త అయిన కృపాలక్ష్మి గారు గత 2 రోజుల క్రితం కూటమి ప్రభుత్వంలో మద్యం ఏరులై పారుతున్న సందర్భంగా అక్కడ సమస్యలపై ఒక ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆవిడ పార్టీ పరంగా ప్రజలు ఏదైతే కూటమి ప్రభుత్వంలో ఇబ్బందులు పడుతున్నారో వాటిని పార్టీ పిలుపు మేరకు ఒక కార్యక్రమాన్ని కొంతమంది మహిళలతో చేపట్టడం జరిగింది. మరి దాని మీద సోషల్ మీడియాలో, యూట్యూబ్లో ఒక వీడియోని ఈరోజు చూడడం జరిగింది. స్థానిక అక్కడ సిట్టింగ్ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన ఎమ్మెల్యే గారైన డాక్టర్ విఎం థామస్ గారు మరి ఈరోజు ఆవిడ చేపట్టిన, కృపాలక్ష్మి గారు చేపట్టిన ధర్నా గురించి మాట్లాడుతూ ఆయన మాట్లాడిన పదజాలం చాలా అసభ్యకరంగా ఉంది. ఇదంతా కూడా మహిళలుగా మేమంతా చాలా సిగ్గుపడుతున్నాం. ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. అక్కడ సమస్యల మీద ప్రజా తీర్పు ఆయన గెలిపించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన కృపాలక్ష్మి గారిని ప్రజా తీర్పు మేరకు ఆవిడ శిరసా వహించి ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా ప్రజల పక్షాన్ని పోరాటం చేస్తూ ఆవిడ పని ఆవిడ చేసుకెళ్తున్నారు. ఆవిడ ఎక్కడా ఈ సిట్టింగ్ ఎమ్మెల్యే గారైన డాక్టర్ విఎం థామస్ గారిని విమర్శించడం కానీ అసభ్య పదజాలం వాడడం కానీ జరగలేదు. మరి అలాంటప్పుడు ఆయన చదువుకున్న వ్యక్తి, డాక్టర్ అంటున్నారు, చదువుకున్న వ్యక్తి వివేకం లేకుండా, సంస్కారం లేకుండా ఒక మహిళని అంత తక్కువ మాటలు మాట్లాడడం, తప్పుడు మాటలు మాట్లాడడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. మీరు వచ్చి చేసిన ధర్నా అంతా కూడా డబ్బు తీసుకొచ్చి మహిళల్ని తీసుకొచ్చారని చెప్తున్నారు. ఇవన్నీ మీరు ఏమైనా డబ్బులు ఇచ్చి మీరు పంపించారా మహిళల్ని? వారి తండ్రి గారు, కృపాలక్ష్మి గారి తండ్రి గారు ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఏదైనా నిజంగా అందులో మద్యం విషయంలో నేరం చేసి ఉంటే సిట్ అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. దాని ప్రకారమే మిథున్ రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ న్యాయపరంగా సిట్ అధికారుల నిర్ణయాన్ని శిరసావహిస్తూ వారికి సహకరిస్తూ దర్యాప్తును కొనసాగిస్తున్నారు. మరి ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్న కృపాలక్ష్మి గారి తండ్రి గారు నారాయణ స్వామి గారు కూడా అందులో భాగస్థులేమో అని భావించి వారి వివరాలు సేకరించడానికి వచ్చినప్పుడు వారన్నీ వారికి సమర్పించడం, వారికి సహకరించడం జరిగింది. మరి ఆ సమయంలో మీరేదో అక్కడ వారు కూడా ఉన్నట్టు, సిట్ అధికారులు కూడా ఉన్నట్టు మీకు చెమటలు పట్టలేదా, మీ మేకప్ చెదిరిపోలేదా, మీ నాన్నగారు సిట్ అధికారులు కాళ్ళు పట్టుకోలేదా అని మాట్లాడడం ఎంతవరకు సమంజసం? మీరు ఒక విద్యావంతులైన ఎమ్మెల్యేగా ఆ స్థానంలో కూర్చునుండి మేము ప్రజల పక్షాన ఈ మద్యం ఏరులై పారుతున్న దానికి, మద్యం ద్వారా ప్రజలు ఇబ్బంది పడుతున్న దానికి ఒక పోరాటాన్ని పబ్లిక్గానే చేశాం. మేమేమీ లోపల ఇంకొక చోట మిమ్మల్ని విమర్శించడం కానీ మిమ్మల్ని ఎక్కడ తప్పుగా మాట్లాడడం కానీ చేయలేదు. పబ్లిక్గా కొంతమంది జనంతో, ప్రజల సహకారంతో చేసిన కార్యక్రమానికి మీరు మరి దాన్ని గమనించారో లేదో, మీరు మాట్లాడితే ఏమంటున్నారంటే న్యాయంగా మాట్లాడాలి అని చెప్తున్నారు. మీరు న్యాయంగా మాట్లాడాలి, ఒక రేంజ్లో మాట్లాడగలను నేను, కానీ ఈరోజు చాలా సంస్కారంగా మాట్లాడాలి, ఒక రేంజ్లో మాట్లాడకూడదు, వాళ్ళది మన రేంజ్ కాదు అని మాట్లాడుతున్నారు. రేంజ్ ఏంటి అన్నవి ఇలాంటి మాటలు ఒక విద్యావంతుడిగా మీరు మాట్లాడడం చాలా బాధపడాల్సిన విషయం. అంతేకాకుండా వీళ్ళ బ్రతుకులు, వీళ్ళ పనికిమాలిన చేష్టలు, సిగ్గులేని జీవితం అని చెప్పి మరి మాట్లాడుతున్నారు. ఇదంతా కూడా మిమ్మల్ని గెలిపించిన ఆ నియోజకవర్గ ప్రజలు కూడా గమనిస్తున్నారు. మీరు ఏ భాషను మాట్లాడుతున్నారు, వారు ఏ తప్పు చేశారు, కృపాలక్ష్మి గారు వారి తండ్రి గారు ఏదైనా తప్పు చేస్తుంటే మీరే అధికారంలో ఉన్నారు, మీరంతా విచారణ చేస్తే న్యాయపరంగా వారిని శిక్షించడానికి మీకు పూర్తి అధికారం ఉంది, అవకాశం ఉంది. అంతేగాని ఇలా తప్పు మాటల ద్వారా మీడియా ద్వారా ఈ వీటిని మరి ప్రజల్లోకి తీసుకెళ్ళడం అన్నది ప్రజలంతా కూడా రాబోయే రోజుల్లో ఒక మహిళని అగౌరవపరిస్తే, మహిళ ఎక్కడైతే అగౌరవపరచబడిందో అక్కడ ఖచ్చితంగా ఇబ్బందులు ఉంటాయి, మాట్లాడిన వాళ్ళు శిక్షించబడతారని పురాణాల నుంచి పెద్దలు కూడా చెప్పే విషయాలు. మరి మీరన్నీ కూడా విద్యావంతులుగా గమనించాల్సిందిగా కోరుకుంటున్నాం. 3500 కోట్ల స్కామ్ చేసింది మీరు కాదా అని అడుగుతున్నారు. ఎన్ని కోట్ల స్కామ్ చేశారన్నది నిరూపించే అవకాశం ఉన్నప్పుడు మీరు అవన్నీ మానేసి ఆధారాలు లేకుండా ఇట్లా ఏదో ఒక ప్రెస్ మీట్ పెట్టేసి అందరి ముందు అసభ్య పదజాలంతో మాట్లాడడం, మీరు బంగారపు కొట్టుకెళ్లారు, మీరు అవి కొనుక్కున్నారు, మీ అక్క చెల్లెళ్ళు ఆస్తి పంచుకోలేదా అంటున్నారు. ఏ తల్లిదండ్రుల ఆస్తి అయినా వారి బిడ్డలే పంచుకోవడం జరుగుతుంది. గతంలో ఒక 20 రోజుల క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సెంట్రల్ ఆఫీసులో అందరి ఇన్ఛార్జీలతో మీటింగ్ జరిగినప్పుడు కృపాలక్ష్మి గారు కూడా నా పక్కనే కూర్చోవడం జరిగింది. నేను నరసాపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసిన గూడూరు ఉమాబాల నేను. నా పక్కన కృపాలక్ష్మి గారు కూర్చున్నప్పుడు పరిచయం చేసుకుంటూ మాట్లాడితే, నేను గంగాధర నెల్లూరు ఎమ్మెల్యేగా పోటీ చేశాను, నారాయణ స్వామి గారు అమ్మాయిని, మా హస్బెండ్ కూడా ఇక్కడ విజయవాడలో ఉంటారని చెప్పారు. ఆయన కూడా ఒక మంచి ఉన్నతమైన ఉద్యోగంలో ఉంటూ వాళ్ళు ఆర్థికంగా స్థిరపడిన వ్యక్తులు, వారి బిడ్డలు కూడా చక్కగా చదువుకుంటున్నారు. ఈ పదవులు ఏమీ లేకముందు కూడా వారు మంచి జీవితాన్ని అనుభవించారు. ఏదైనా నిజంగా ఒక స్కామ్ ఉంది, ఏదైనా ఇబ్బందులు జరిగినాయి అన్నప్పుడు మీరు న్యాయపరంగాను చట్టపరంగా చర్యలు తీసుకునే అవకాశం ఉన్నప్పుడు ఇలా ఆధారాలు లేకుండా ఒక మహిళని అలాగే ఎక్స్ మినిస్టర్ గారిని కూడా కించపరచడం మేము ఒక మహిళా విభాగం తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. అంతేకాకుండా మీరు ఈ మహిళలు మాట్లాడే అసభ్య పదజాలాన్ని పూర్తిగా మీరు విద్యావంతులై వివేకవంతులై ప్రవర్తించాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా మీరు ఏదైనా ఉంటే సబ్జెక్ట్ పరంగా తప్పులు ఉన్నా ఎక్కడైనా స్కామ్స్ జరిగినాయి అన్నా ఆధారాలతో మాట్లాడుతూ న్యాయపరంగా చర్యలు తీసుకోవాలి తప్పించి ఇట్లా మాట్లాడొద్దని మరొకసారి మిమ్మల్ని వేడుకుంటూ, మీరు ఏదైతే బహిరంగ ప్రెస్ మీట్లో ఎట్లాంటి అసభ్య పదజాలాన్ని మాట్లాడారో అదే ప్రెస్ మీట్లో బహిరంగంగా ఒక మహిళని అసభ్య పదజాలం వాడినట్టు బహిరంగ క్షమాపణ చెప్పాలని కోరుకుంటూ, మహిళల గౌరవానికి భంగం కలిగితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా విభాగం తీవ్రంగా స్పందిస్తుందని మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం.